కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అరసవల్లి దేవాలయానికి వెళ్తున్నప్పుడు సింగర్ మంగ్లీ ఆయనతో కలిసి ఒక ఫోటో దిగిందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున తీవ్ర ట్రోలింగ్ చేస్తూ మంగ్లీ గారిని అలాగే రామ్మోహన్ నాయుడు గారిని అవమానిస్తూనే ఉన్నారు టీడీపీ కార్యకర్తలు. ఎందుకని అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో మంగ్లీ గారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక పాట పాడమని వీళ్ళు వెళ్తే, నా అభిమాన నేత జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను పాటలు పాడాను, నేను చంద్రబాబు నాయుడు పాటలు పాటలు పాడలేను అని ఆయన తిరస్కరించింది. అందువలన ఇప్పుడు మంగ్లీతో మీరు ఎలా ఫోటో దిగారు, అరసవల్లి దేవాలయానికి ఎలా వస్తారని చెప్పేసి తీవ్రంగా సోషల్ మీడియాలో మంగ్లీని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఏ పార్టీ వారు చేసినా, వైఎస్ఆర్సీపీ వారు చేసినా లేకపోతే తెలుగుదేశం వారు చేసినా, అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారు వారి వృత్తి అది. అలాంటి వారిని మరి ఈ విధంగా తీవ్ర ట్రోల్ చేయడం ఏంటి? అరసవల్లి దేవాలయానికి రామ్మోహన్ నాయుడు గారితో కలిసి వస్తే తప్పేంటి? కలిసి వచ్చినందువల్ల ఆయన కేంద్ర మంత్రి కాబట్టి ఒక ఫోటో దిగి ఉండవచ్చు. ఫోటో దిగినంత మాత్రాన ఇది పెద్ద తప్ప అని చెప్పేసి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో విశ్లేషకులు ప్రశ్నిస్తూ ఉన్నారు.